నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Y S R C P party పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఈరోజు పిలిపించింది, ధర్నాకు పిలిపించింది. ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నాయకత్వంలో ప్రజలు అనూహ్యమైనటువంటి మద్ ప్రజల యొక్క మద్దతు అనూహ్యంగా లభించింది. అసలు పార్టీ నాయకులు కూడా ఈ స్థాయిలో ప్రజలు మద్దతు వస్తుందని ఊహించి ఉండరు. అంత విజయవంతమైంది. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లోనూ ప్రజల యొక్క మద్దతు ఆ స్థాయిలో కనిపించింది. అంత స్థాయిలో ప్రజల మద్దతు వస్తుందని ఊహించలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు, ప్రజలు కట్టలేకపోతున్నారు కరెంటు బిల్లులను, కరెంట్ షాక్ కొడుతుంది. కూటమి కనుక కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన ఛార్జీలన్నీ తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని అమలు చేయకపోగా అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిందో లేదో పదిహేను వేల కోట్లకు పైగా ప్రజల మీద అదనపు ఛార్జీల పేరుతో భారం మోపిందంట. ఇంత పెద్ద మొత్తంలో ఛార్జీలు వేయటం అంటే నిజంగా ప్రజలకు భారమే. ఆ భారాన్ని మోయలేనటువంటి ప్రజలు భయము లోనవుతారు. అది చాలా కష్టంగా, భారంగా ప్రజలకు కనిపిస్తుంది. కాబట్టి ప్రజల కోసమే పిలిపించినటువంటి ysrcp పార్టీ పిలుపును అందుకున్నటువంటి ప్రజలు, సామాన్య మధ్య తరగతి ప్రజలంతా కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేశారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది ysrcp పార్టీ. నిజంగా అద్భుత విజయమే. ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఎవరు ఊహించలేదు. అంటే ఇక్కడ రెండు కారణాలు ఉండొచ్చు. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆ స్థాయిలో ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండటము తట్టుకోలేనటువంటి ప్రజలు ఆ ysrcp పార్టీకి మద్దతు తెలపడానికి ఇంతమంది తరలి వచ్చారంటే రెండూ కారణమే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే సంక్షేమ పథకాలను అమలు చేసేవారు, విద్యుత్ ఛార్జీలు ఆ స్థాయిలో పెంచేవారు కాదు. కానీ కూటమి ఏమంటుంది, ఎన్నికల సమయంలో ఛార్జీలు తగ్గిస్తాము, భారం వేయమన్నారు. తీరా చూస్తే పదిహేను వేల కోట్ల పైగా భారం వేశారు. ఈ భారం వేయటానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన పరిపాలన కారణమని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. అదే విచిత్రం. ఆయన ఛార్జీలు పెంచారని తెలుసు, ఆయన అప్పులు చేశారని తెలుసు, సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని తెలుసు. అయినా మీరు ఆరు హామీలను ఇచ్చినప్పుడు అప్పుడు తెలిసే కదా హామీలు ఇచ్చారు. మరి తెలిసి హామీలు ఇచ్చినప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఏంటి? ఆయనే విద్యుత్ ఛార్జీలు పెంచడానికి కారణమని మళ్ళీ విమర్శించడం ఎందుకు? అంటే ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రజలు భరించాలి, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పాలనే కారణమని నిందించడం తప్ప ఈ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం మంచి చేయాలనే ఆలోచన ఎక్కడ పెట్టుతున్నట్టుగా పెడుతున్నట్టుగా ఎక్కడ కనిపించడం లేదు. అందువల్లే ప్రజలు ఆరు హామీలు అమలు చేయట్లేదు కాబట్టి ప్రజల యొక్క మద్దతు పూర్తిగా ఇంత స్థాయిలో, ఇంత భారీ స్థాయిలో ysrcp పార్టీకి లభించింది.
అంటే ప్రభుత్వం ysrcp పార్టీ ఏమంటుంది? కూటమి ప్రభుత్వం ఏదైనా ప్రజల మీద భారం వేసినా, ప్రజలకే కష్టం వచ్చినా ప్రజల తరపున ప్రజల కొరకు ysrcp పార్టీ పోరాటం చేస్తుందనే సంకేతాన్ని ప్రజలకు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పిలుపుని అందుకున్నటువంటి ప్రజలంతా పూర్తి మద్దతు, సంపూర్ణమైనటువంటి మద్దతును అందించారు. ఈ మద్దతు చూసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో అలజడి లేసింది, భయం వేస్తుంది వారికి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ బా కరెంట్ ఛార్జీలు పెంచడానికి కారణము జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. అంతకు మించి వారు చేసేది ఏమీ లేదు. ఆరు హామీలను ఎప్పుడు అమలు చేస్తామో చెప్పటం లేదు. అందుకు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకొస్తే ప్రజల కోసం ఇచ్చారు. అదే chandrababu నాయుడు గారు ఆరు నెలల కాలంలో చేసినటువంటి అప్పులన్నీ అమరావతి నిర్మాణం కోసం ఉపయోగిస్తున్నారు. ప్రజల సంక్షేమాన్ని ఆరు హామీలను పక్కన పెట్టారు. ఇక్కడ రెండు సమస్యలు వస్తాయి జగన్ chandrababu నాయుడు గారికి. అమరావతి కనుక అరవై వేలు యాభై వేల కోట్లు అప్పు చేసి నిర్మించినట్లయితే అమరావతి పూర్తవుతుంది. వచ్చి రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి కావచ్చు. అది పూర్తయిన తర్వాత, అమరావతి నిర్మాణం పూర్తయిన తర్వాత చిత్తూ చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకు అమరావతి వల్ల ఏమీ లబ్ధి చేకూర్చకపోతే, లబ్ధి లభించకపోతే, మేలు జరగకపోతే పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని మంచిది కాదని చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో అది సత్యం అవుతుంది. ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పులు చేసి సంక్షేమాన్ని ఇస్తే అమరావతి ఆగిపోతుంది. అమరావతి పూర్తి చేయకపోయినా జ chandrababu నాయుడు గారికి నష్టమే వస్తుంది, పూర్తి చేసినా నష్టమే వస్తుంది. అప్పులు చేసి సంక్షేమ పథకాలను ఆరు హామీలు అమలు చేయకపోయినా ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వస్తుంది. ఎలాగైనా సంక్లిష్టమైనటువంటి పరి పరిస్థితుల్లోనే కూటమి ప్రభుత్వం ఉందనేది స్పష్టంగా తెలుస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.